అమెరికా కాలిఫోర్నియాలోని అక్రమంగా నివసించడమే కాకుండా డ్రైవింగ్ లైసెన్సులు కూడా తీసుకుని ట్రక్కులు నడుపుతున్నారనే ఉద్దేశంతో నలభై తొమ్మిది మందిని అరెస్ట్ చేస్తే అందులో ముప్పై ఒక మంది భారతీయులే ఉన్నారు. మిగతా వారు చైనా, ఉక్రెయిన్, రష్యా, రకరకాల దేశాల వాళ్ళు ఉన్నారు. కానీ ముప్పై ఒక మంది మాత్రం మన భారతీయులే ఉన్నారు. అంటే ఒక విధంగా మనం కూడా ఇక్కడ కూడా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. అక్కడ కూడా అక్రమ వలసదారులు అనే పేరుతో మనల్ని ఎలాగ పంపించేస్తున్నారో అది తప్పు కాదు, ఎందుకంటే అక్రమంగా ఉంటున్నారు, అది సక్రమం కానప్పుడు అక్రమమే. అలాగే ఇక్కడ ఉంటున్నటువంటి అక్రమ వలసదారులు కూడా మనం పంపించేయాలి. కాకపోతే ఇక్కడ మీరు అమెరికాలో, భారతదేశంలో గమనించాలి, అక్కడ అక్రమ వలసదారుల్ని లేకపోతే ఏదైనా ఇలాంటి అక్రమ పనులు చేసినటువంటి వారిని ప్రభుత్వం ఏదైనా సరే నిర్ణయం తీసుకుంటే మిగతా ప్రతిపక్షాలు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తాయి. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ఏదైనా మనం అలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ ప్రతిపక్షాలు వాళ్ళకి సపోర్ట్ చేస్తాయి, అక్రమంగా ఉంటున్నటువంటి వారికి సపోర్ట్ చేస్తాయి. అది భారతదేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం. అదే ప్రతిపక్షాలు కూడా మేము ప్రభుత్వానికే సపోర్ట్ చేస్తున్నాం ఈ విషయంలో, ఖచ్చితంగా మీరు ఇల్లీగల్స్ అయితే వెళ్ళిపోండి, అక్రమంగా ఉంటే వెళ్ళిపోండి, సక్రమంగా మాత్రమే మా దేశానికి రండి అని ఇక్కడ కూడా ప్రతిపక్ష పార్టీలైనటువంటి ఒక కాంగ్రెస్తో పాటు టీఎంసీ కావచ్చు, డిఎంకే కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, ముస్లిం పార్టీలు కావచ్చు సపోర్ట్ చేయగలిగితే దెబ్బకి అందరికీ భయం పుడుతుంది. అక్రమంగా వస్తే ఇక్కడ ఏ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు మనకు సపోర్ట్ చేయడు అని. ఈ విషయంలో ప్రభుత్వాల కంటే కూడా ప్రతిపక్షాలే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాయి. అవి ఎందుకు చేస్తున్నాయి అంటే అవి పుట్టిందే వాటితోటి, అవి పుట్టిందే ఆ సిద్ధాంతాలతో పుట్టాయి, ఆ జాతిలో పుట్టాయి ఇవి. కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి ఒక పార్టీ అంటే ప్రభుత్వానికి సపోర్ట్ చేయలేవు అవి. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వాల్ని, పార్టీల్ని మనం ఇన్ని రోజులు పెంచి పోషిస్తున్నాం. ఇప్పటి వరకంటే తెలియదు అనుకుందాం, నిజాలు తెలిసిన తర్వాత కూడా ఇంకా మనం వాటిని పెంచి పోషిస్తున్నాం.